జన్జీవన్ ఆశయాలను జన్జీవన్ ఉప ఉప ప్రధాని మాజీ ఉప ప్రధాని జగ్జీవన్ రామ్ ఆశయాలను జన్జీవన రామ్ ఆశయాలను
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. అమర్ రహే, అమర్ రహే జగ్జీవన్ రామ్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే జగ్జీవన్ రామ్ అమర్ రహే.
జన్జీవన్ రావు అమర్ రహే, జన్జీవన్ రావు అమర్ రహే.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం జగ్జీవన్ రామ్ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం జగ్జీవన్ రామ్ ఆశయాలను కొనసాగిద్దాం.
ఆశయాలను కొనసాగిస్తాం, జన్జీవన్ రావు ఆశయాలను కొనసాగిస్తాం.
జగ్జీవన్ రామ్ బాబు జగ్జీవన్ రామ్, బాబూజీ బాబూజీ అని కూడా ముద్దుగా పిలుస్తారు. బాబు జగ్జీవన్ దాన్ని ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకు ఘనమైన నివాళులు అర్పించి ఆయన ఆశయ సాధన కోసం మేమంతా పాటుపడతామని చెప్పి ఈరోజు మేము తెలియజేసుకుంటున్నాం. ఆయన దాదాపు ముప్పై సంవత్సరాల పాటు కేంద్ర కేబినెట్లో పనిచేసిన అనుభవం, దళితుల కోసం సమానత్వం కోసం పోరాడినటువంటి ఆయన స్ఫూర్తిని మేమందరం కొనసాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆయన దేశం కోసం స్వాతంత్ర్యం కోసం ఎన్నో కష్టాలు ఒడిదుడుగులు అనుభవించి దేశ స్వాతంత్రంలో పోరాడిన గొప్ప నాయకుడిని ఆయన ఆశయ సాధన కోసం మేమంతా పాటుపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయనకు జయంతి శుభాకాంక్షలు దేశ ప్రజలకు అందరికీ తెలియజేసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలుసుకుంటున్నాం.
ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా గాంధీ అన్న ఆధ్వర్యంలో మా ఇర్ఫాన్, ఇస్మాయిల్, భార్గవ, బావా, షబ్బీర్, జాఫర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
భార్గవ సభ్యులు.
అదేవిధంగా నూట మన స్వాతంత్ర వీరుడు బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదిహేడవ జయంతిని ఈరోజు మనం కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఆయన ఆశయాలను మనం కొనసాగిస్తామని, ఆయన చేసిన పనులను మనం గుర్తించుకొని అదేవిధంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తామని కోరుకుంటున్నాం.
చెప్పండి.